నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు సూరన్న. మన మధ్యలో సబిత గారు ఉన్నారు. సబిత నమస్కారం.
నమస్కారం అండి.
అయితే సబిత గారి గురించి చెప్పాలంటే ఒకటే ఒక విషయం, social worker. తను వరంగల్ నుంచి వచ్చింది సూరన్న స్టూడియోకి. సామాజిక సేవ చేస్తూ మహిళల పట్ల ఏమన్నా అన్యాయం జరిగినా, మహిళలకు ఏమన్నా నష్టాలు జరిగినా, మహిళలు ఎదుర్కొన్న కష్టాలేంటి, నష్టాలేంటి, కన్నీళ్ళేంటి, దాని వెనుక ఎవరున్నారు ఏంటి అనేది బాగా స్టడీ చేస్తుంది, ఎంతగానో పోరాటం చేస్తుంది. అయితే పోరాటం చేసే యోధులని కావచ్చు, పోరాటం చేసే మిత్రులను పిలవడం నా యొక్క అలవాటు కాబట్టి తప్పకుండా ఒకసారి సబిత గారిని ముఖాముఖి పరిచయం చేస్తే బాగుంటుందని చెప్పేసి పిలవడం జరిగింది. అక్క ఒకసారి చెప్పండి, అసలు మహిళల పైన ఇప్పుడు మన సొసైటీలో చూస్తే కనుక ఒక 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 రకంగా చెప్పాలంటే మహిళలు నిజంగా ఇప్పటికీ అప్పటికి ఏమైనా మారిందా చిన్న చూపు చూసే విషయంలో?
చిన్న చూపు వి- చూసే విషయంలో అయితే మార్పు ఇప్పుడైతే చాలా వరకు మార్పు వచ్చింది. అప్పుడంతా <smacks lips> అంటే అప్పుడు చట్టాలు పెరిగాయి. ఇప్పుడు ఆడవాళ్ళకి చట్టాలు అనుకూలంగా ఉంటున్నాయి కాబట్టి కొంచెం భయం అనేది తగ్గింది వాళ్ళలో. వాళ్ళలో కాన్ఫిడెన్స్ కూడా పెరిగింది. ముందులా అయితే ఏం లేరు. ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు, జాబ్స్ చేసుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. బట్ నేను నా కాన్సెప్ట్ అనేది నేను ఒకటి, అది ఇంకా మారలేదు మన సొసైటీలో. అదేంటంటే ఆడపిల్లల పైన ఆడవాళ్ళ పైన అత్యాచారం చేయడం అదైతే ఎక్కడా తగ్గినట్టు నాకు అనిపించట్లేదు, ఇంకా ఎక్కువైంది, ముందు కంటే ఇంకెక్కువైందని అనిపిస్తుంది నాకైతే.
ఇప్పటికి అంటే ఇప్పుడు డిజిటల్ మీడియా, ఇప్పుడు డిజిటల్ రంగం ఇది.
ఉమ్,
దాదాపు మోదీ గారు ప్రధాని అయినప్పుడు మొత్తం డిజిటల్ మీడియా బాగా అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న ఈ తరుణంలో కూడా అంటే సెకండ్లో కూడా తెలుస్తుంది ఏం జరిగినా కూడా.
ఉమ్, అవును అవును, అదే అదే.
అలాంటి ఈ తరుణంలో కూడా ఆడవాళ్ళపైన అఘాయిత్యాలు జరిగినా, ఆడవాళ్ళపైన అత్యాచారాలు జరిగినా, మానభంగాలు జరిగినా కూడా ఎందుకు ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లే?
ప్రభుత్వాలు స్పందించడం అనేది ఎట్లయిపోతుందంటే ఈ సోషల్ మీడియా వల్ల ఏమైపోతుందంటే ఆ, ఒక న్యూస్ వచ్చేసరికి అది హైలైట్ చేసేస్తున్నారు కంప్లీట్గా. అది ఎట్లయిపోతుందంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు వ్యూస్ కోసం అని అంటే అది వాళ్ళకే తెలియాలి, వ్యూస్ కోసం చేస్తున్నారా మరి దేనికోసమా తెలియదు.
అంటే వ్యూ అంటే వ్యూస్ కోసమా?
ఆ, కానీ బట్ ఏమైపోతుందంటే బయటికి వచ్చేసరికి ఆ ఫోర్ ఫైవ్ డేసే కవరేజ్ ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వాలు ఏం పట్టించుకోవట్లేదు, చట్టాలు తెస్తున్నారు, ప్రభుత్వం చట్టాలు తేవట్లేదు అని అనట్లేదు, చట్టాలు తెస్తున్నారు. కానీ విత్ ఇన్ సెకండ్స్ అంటే ప్రాపర్గా అప్పటికప్పుడు అనేది డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయిని ఒకరు రేప్ చేశారు, అది వెంటనే నిర్భయ చట్టం తెచ్చారు.
అవును, అదే రెండు వేల తొమ్మిదిలో ఢిల్లీలో గ్యాంగ్ రేప్ జరిగినప్పుడు ఆ తర్వాత నిర్భయ చట్టం వచ్చింది.
నిర్భయ చట్టము ఉమ్, అదే అప్పుడే ఢిల్లీలో జరిగింది. ఆ వరంగల్లో కూడా అమ్మాయిల పైన యాసిడ్ పోయడం, లవ్ చేయకుంటే, ఈ- అప్పటి నుంచి ఇది మనకు అంటే ఎక్కువ అవుతూ వస్తున్నాయి ఇట్లాంటి ఇన్సిడెంట్లు.
అవును, జరిగింది. అవును.
వి- ఢిల్లీలో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత నిర్భయ చట్టం తీసుకొచ్చారు. చ- చట్టం తెచ్చాక ఎక్కడైనా ఆగాయా? ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నాయి. అంటే అబ్బాయిలలో అంటే క్రూర మృగాల్లాగా తయారవుతున్నారు. అంటే మనం అడవిలో పెట్టే మృగాలు ఎలా ఉంటారు, వాళ్ళని జనావాసంలో మనం వదిలిపెడితే ఆ, ఎవరు పడితే వాళ్ళ మీద, చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళని కూడా వదులుతలేరు. అంత క్రూరాతి క్రూరంగా మళ్ళీ ఆ, అత్యాచారం చేయడమే కాకుండా క్రూరంగా చంపేస్తున్నారు వాళ్ళని. మొన్న ఆ!
చంపేసి మొత్తం ఇది కట్ చేసి కట్ చేసి మొత్తం.
కలకత్తాలో చూసారు కదా! మొన్న ఈ విషయం చూసారు కదా!
అవునవునవును అవునవును వాస్తవం.
ఎంత ఘోరంగా ఆ అమ్మాయినైతే అసలు చెప్తుంటేనే అసలు మనకే ఇట్లా ఏడుపొచ్చేస్తుంది ఆ న్యూస్ వింటుంటే.
ఇంకోటి సబిత గారు, ఒక విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిది తర్వాత, రెండు వేల తొమ్మిది ముందు ఒకలా ఉండే, రెండు వేల తొమ్మిది తర్వాత కొన్ని విపరీతంగా చట్టాలు పుట్టుకొచ్చాయి.
హ్మ్. హ్మ్.
చట్టాలు పుట్టుక రానప్పుడు ఒకలా ఉండే పరిస్థితి మహిళలది, పుట్టుకు వచ్చిన తర్వాత ఇంకోలా ఉంది.
అంటే పుట్టుక వచ్చిన తర్వాత ఒక హ్మ్.
అంటే చ నేనేమంటున్నా అంటే చట్టం రానప్పుడే కొంచెం బాగుండేమో అనిపిస్తుంది. చట్టం వచ్చిన తర్వాత ఇంకెక్కువ ఎందుకు పెరుగుతున్నాయి?
హ్మ్. అంటే నాకు తెలిసి మనకి సోషల్ మీడియా వల్ల చట్టం లోపం ఏం లేదు.
చట్టంలో లోపం ఉందా? ఎట్లా లోపం ఉందా?
అప్పుడు జరిగేటివి జరిగినాయి కావచ్చు.
ఉమ్.
బట్ సోషల్ మీడియా అంతగా మనకు లేదు కాబట్టి న్యూస్ అనేది అక్కడ వరకే ఉండేది. బయటికి రాకపోయేది. కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్లు కూడా ఎక్కువ జరగలేదు.
ఆ,
ఏమైపోయిందంటే ఇప్పుడు సోషల్ మీడియా వల్ల కూడా అబ్బాయిలు చెడిపోవడమా, అది ఒక సోష సోషల్ మీడియానే అని చెప్పడం కాదు. కానీ పిల్లలకు, మగ పిల్లలకు కూడా అవేర్‌నెస్ అనేది ఇప్పివ్వాలి తల్లిదండ్రులు. అంటే ఎంతసేపు ఆడపిల్లను జాగ్ర ఆ!
నేను నేను నేనేమంటా విదేశీ సంస్కృతి మన స్వదేశంలో ఎంటర్ అయింది కాబట్టి ఆ- ఆడవాళ్ళపైన అత్యాచారాలు జరుగుతుంది నేనంట మరి.
హ్మ్. అంటే విదేశీ సం విదేశీ సంస్కృతి అనంటే రోజు విదేశీ సంస్కృతిలో రోజు అత్యాచారాలు జరుగుతున్నాయా?
అంటే డ్రెస్సింగ్ అంటే డ్రెస్సింగ్ అంటే డ్రెస్సింగ్
అక్కడ? ఆ!
అక్కడ అన్ని కామన్ కదా. అక్కడ మన ఇక్కడ ఇక్కడ ఏదైతే మనం సిన్ అంటున్నామో
కామన్ అంటే మనం చూసే కళ్ళని బట్టి ఉంటది కదా! మనం కూడా అలవాటు చేసుకోవాలి కదా!
ఆ, అక్కడ వాళ్ళ అంటే వాస్తవానికి నోరు విప్పి మాట్లాడితే అక్కడ రొమాన్స్ అనేది కావచ్చు, కిస్ అనేది, hug equal to sex sexual abuse గురించి మాట్లాడితే విదేశాలు అన్న అన్ని కామన్ అక్కడ అయిపోయింది.
సం ఇప్పుడు అంతెందుకండి, మన పక్క స్టేట్ ముంబైయే ఉంది.
వాళ్ళకి అక్కడ ఏం ఫీలింగ్స్ పుట్టవు. ఉమ్,
అక్కడ కూడా దాదాపు ఆ కల్చరే ఉంటుంది.
ఉమ్.
ఈవెన్ ఒక ఆర్టిగల్లి అని ఉంటుంది. అక్కడైతే సెక్స్ వర్కర్స్ ఓపెన్‌గా ఆహ్, అక్కడ నిలబడతారు వాళ్ళ వర్క్ కోసం అని చెప్పేసి. అలా అని చెప్పేసి అక్కడ రోజు అదే జరగట్లేదు కదా!
అంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం పట్టు చీర సాంప్రదాయం కదా, దీంట్లో వచ్చేసి అంటే అంటే కామెంట్ నేను చదువుతుంటే ఏమంటారు అంటే అమ్మాయిలు డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకోవాలి, అమ్మాయిలు మేకప్లు వేసుకో మార్చు ఇట్లా ఇట్లా అంటారు వాళ్ళకి చెప్పు.
పట్టు చీర అంటే మన వాళ్ళు ఆ! ఆ! సరే. డ్రెసింగ్ స్టైల్ అన్నారు గదా! ఇప్పుడు చిన్న పిల్ల ఏ డ్రెసింగ్ స్టైల్‌లో కనిపించిందని రేప్ చేశారు.
అవునవును వాస్తవం వాస్తవం.
ముసలి ముసలి వాళ్ళు ఏ డ్రెసింగ్ స్టైల్‌లో కనిపించారని రేప్ చేస్తున్నారు.
ఉమ్.
డ్రెసింగ్ స్టైల్ కాదిక్కడ. డ్రెసింగ్ అనేది ఇప్పుడు మన ఇంట్లో కూడా మన పిల్లలు కూడా ఏస్ చేసుకుంటారు డ్రెసెస్.
అ- అవును.
మోడర్న్ డ్రెసెస్ ఇప్పుడైతే కామన్ అయిపోయింది డ్రెసెస్ అనేది. డ్రెసెస్ వల్ల అనేది అత్యాచారాలు, రేపులు జరగయి.
ఉమ్.
అది మనం చూసే దృష్టిని బట్టి. ఏంటంటే ఇప్పుడు అబ్బాయిలు ఎలా తయారయ్యారంటే కంప్లీట్‌గా వాడు ఒక హీరో చెప్పించుకోవడానికి అని చెప్పేసి ఏది పడితే అది చేసేయడం. అంటే ఇక వాడు హీరో అనిపించుకోవాలి అంతే ఇగ.
ఉమ్.
ఆ డ్రింక్ చేస్తాడు. ఆ డ్రింక్ మైకంలో ఏం చేస్తాడో అర్థం కాదు. ఒక పది మందిని పోగేసుకుంటారు. వాళ్ళు హీరో అనిపించుకోవడానికి అని చెప్పి.
మెయిన్ ప్రధాన రీజన్ కారణం ఏంటి మరి ఎల్లప్పుడూ మహిళలపైన జరగడానికి?
నేను నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను ఏంటంటే నేను ఆటోలో ఒక షాపింగ్ మాల్‌కని చెప్పేసి ఎళ్ళాను. ఎళ్తే ఆ!
అంటే మీకు జరిగిన విషయమే.
నాకు జరిగాక నాకు అవేర్‌నెస్ వచ్చింది దీంట్లో.
ఓకే.
లేకుంటే అంటే నేను ఇంతకుముందు ఏం పట్టించుకోలేదు. అంటే జస్ట్ మీ అందరిలాగానే వినేది, ఊరుకునేది.
ఉమ్.
అది అనుకునేది ఏంది ఇవన్నీ ఎందుకు అయితున్నాయి అనుకునేది. బట్ అంతగా నేను స్పందించలేదు.
ఉమ్.
అయితే అప్పుడు నేను టిక్‌టాక్ చేసేదాన్ని. ఈ ఆటోలో ఎళ్ళినప్పుడు నాకు కొంచెం ఇలాంటి మూమెంట్ ఎదురైంది అన్నట్టు.
ఉమ్,
అబ్బాయిలను ఎక్కించుకొని వాడు ఎక్కడికో కొంచెం దూరం తీసుకెళ్ళడం, అది నేను అవేర్నెస్.
ఉమ్,
నేను నా మిస్టేక్ ఏంటంటే అక్కడ నేను కాల్లో మాట్లాడుకుంటూ కూర్చున్నాను, అది నా మిస్టేక్.
ఉమ్,
ఆ దారి ఎక్కడికి వెళ్తుందో నేను చూసుకోలేదు. నాకు అప్పుడు ఐడియా వచ్చి నేనేం చేశాను అంటే టిక్ టాక్లో పోస్ట్ చేశాను, ఇట్లా అవేర్నెస్ ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఫోన్లో మాట్లాడకండి, మీరు ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు మీరు వెళ్ళే ప్లేస్ ఏంటిదో ఒకసారి చూసుకోండి.
ఉమ్. మరి మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళారు?
దాదాపు కొంచెం ఆ సిటీ అవుట్స్కట్స్ వరకు తీసుకెళ్ళాను. నేను అప్పటి వరకు కూడా గమనించలేదు కాల్లో మాట.
తర్వాత ఏం తర్వాత ఏమన్నా మీ మీద?
తర్వాత అంటే నేను కొంచెం వార్నింగ్ టైప్ గట్టిగా మాట్లాడి అరిచేసరికి అతను దించేశాడు, సరే మేడం అని చెప్పేసి. ఆ అవేర్నెస్ నేను అక్కడ పోస్ట్
అంటే అదేనా మీకు ఇప్పుడు మహిళల పైన పోవడం అదేనా స్ఫూర్తి?
నాకేంటంటే సమస్య చిన్నగా ఉన్నప్పుడు ఎందుకు స్పంది నేను టిక్ టాక్లో పెట్టగానే అందరు నన్ను ఏమన్నారంటే ఇంకేమైనా చేసారా ఇట్లా బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. అంటే మనిషి చిన్నగా ఉన్నప్పుడే జాగ్రత్త పడండి అనడం తప్ప, అంటే సమస్య చిన్నగా ఉన్నప్పుడే వదిలేస్తే మనము అది పెరిగి పెద్దదైపోయి రేపు ఇలాంటి కేసులు అవుతాయి, అత్యాచారాలు అయిపోతాయి, చంపేస్తారు, అన్నీ జరిగిపోతున్నాయి.
ఉమ్, ఉమ్.
ఎందుకు అంతవరకు తెచ్చుకుంటున్నారు? ఇప్పుడు మన ఇంట్లోనే మీరు అన్నారు కదా, అన్నను నమ్మేలా లేదు, తండ్రిని నమ్మేలా లేదు.
ఆ,
ఇప్పుడున్న సొసైటీలో అన్నీ చెప్తున్నారు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని. స్కూళ్ళల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్. నేను చెప్పేది అది కాదు, సమస్య చిన్నగా ఉన్నప్పుడు పోరాటం చేయండి.
ఉమ్.
అంటే అవేర్నెస్ ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, మెన్స్ట్రువల్ కప్స్ మీద అవేర్నెస్.
ఇప్పుడు మహిళలు మీరు చెప్పేది బాగుంది. మహిళల కోసం she teams పనిచేస్తుంది, ఓకేనా? మహిళల్లో మంత్రులు ఉన్నారు, మహిళల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆ, సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి.
అవును.
ఇవన్నీ అత్యాచారాలు, మానభంగాలు, ఆకృత్యాలు అన్నీ జరుగుతున్నప్పుడు ఇవి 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 బలంగా పనిచేయట్లేదా మరి?
బలంగా పనిచేయట్లేదు అని అనట్లేదు. ఇప్పుడు ఎట్లయిపోతుందంటే సమస్య ఎప్పుడు వస్తుందా మా ముందుకి, మేము ఎప్పుడు దాన్ని పట్టుకొని హైలైట్ చేద్దామా.
ఉమ్. అదే సమస్య వచ్చినప్పుడు ఎందుకు స్పందిస్తారు, రానప్పుడు మీరు ఎందుకు అవేర్నెస్ చేయలేకపోతారు?
నేను అదే చెప్తున్నాను కదా, సమస్య ఉన్నప్పుడు కాకుండా సమస్య చిన్నగా ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెట్టేసి ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది. ఇప్పుడు పర్ సపోజ్ ఒక హాస్పిటల్లో వాళ్ళు బాధితులు ఉన్నారు, ఈ సెక్ అంటే హరాస్మెంట్ చేస్తున్నారు వాళ్ళని, సెక్సువల్గా ఇట్లా ఉన్నామని చెప్పేసి హరాస్మెంట్ చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి, చెప్పుకోలేకపోతున్నారు బయటికి వచ్చి.
ఆ, అవును.
అంటే అది ఎట్లయిపోతుందంటే పెద్దగా అయిపోయేసరికి అది హైలైట్ అయిపోయి బయటికి వచ్చాక అప్పుడు ఏం చేయలేము, మనిషే ఉండట్లేదు అక్కడ.
ఉమ్.
మనిషి ప్రాణాలు పోయాక మీరు ఏం చేస్తారు అంటే చట్టం ఏం చేస్తున్నదంటే సమస్య వచ్చినప్పుడే మనం చట్టాన్ని వాడదాం.
ఉమ్.
అప్పటి వరకు she team కానీ ఏ టీం కానీ అన్ని టీం ఏది ఉన్నదో ఎన్ని ఉన్నాయో ఎన్ని పెట్టారో ప్రభుత్వం అన్నీ ఒక సమస్య వచ్చినప్పుడే దాని మీద దృష్టి పెడుతున్నారు తప్పించి కానీ దాని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎందుకు ఇప్పించట్లేదు?
ఇప్పుడు మహిళలకేనా, మరి పురుషులకి ఇబ్బంది లేదా మహిళల వల్ల?
ఏమి ఇబ్బంది ఉంది మీరు చెప్పండి?
అంటే ఏం లేదా పురుషులకి?
ఏముంది?
అంటే మహిళలు వాడుకొని పురుషుల్ని మోసం చేసినట్టు ఎక్కడ లేదు, అనిపించట్లే?
పురుషుల్నే
ఆ, అంటే మహిళల బాధ తట్టుకోలేక పురుషులు కూడా ఫ్యాన్లకు ఉరేసుకొని చచ్చిపోయినారు.
ఎంతమంది ఇప్పుడు మేము మాకు ఒక లిస్ట్ తీస్తే ఇంత వెళ్తుంది, పెద్ద list ninety percent seventy percent వేసుకోండి.
ఆ. ఉమ్.
మీ మగవాళ్ళు ఆడవాళ్ళ వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన పర్సంటేజ్ చెప్పండి, పర్సంటేజ్ చెప్పండి.
చెయ్యరా?
మీకు కూడా ప్రాబ్లం సివియర్ అయింది అనుకో, అప్పుడు కూడా మీకు కూడా చట్టాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఎ- ఎక్కువ నేను కూడా అదే అనుకున్నాను, మీరు అన్నట్టే నాకు కూడా ఒక టైంలో అనిపించింది. కానీ ఎంతమంది ఇప్పుడున్న ఇంత ట్వంటీ
నాకు ఈ మధ్యనే చాలామంది నాకు కాల్ చేశారు, అన్న మాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఒక మహిళ మోసం చేసింది, పెళ్లి చేసుకుని వాడుకుంది, నేను మళ్ళీ వేరేటోళ్ళని పెళ్లి చేసుకున్నా.
అంటే మీరు చేసినప్పుడు మేము ఎలా తట్టుకున్నాం అంటే, మీరు చేసినప్పుడు మేము ఇన్ని భరిస్తున్నాం, మా వల్ల మీరు భరించేది ఒక
అంటే మీరు అన్యాయం వైపు పోరాటారు లేకుంటే మా మొగలే పురుషులు సేవ చేస్తారా మీరు?
పురుషులు అంటే ఒక లెవెల్లో చెప్తున్నాను కదా, పర్సంటేజ్ లెవెల్ పెరిగితే మీకు కూడా సపోర్ట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇప్పుడైతే ఇప్పుడైతే ఇంకా మా వరకు ఆ, ఆగట్లేదు ఇవి ప్రాబ్లమ్స్.
తప్పకుండా.
కాబట్టి మీరు అన్నారు అప్పుడు ఎలా ఉన్నారు ఆడవాళ్ళు, ఇప్పుడు ఎలా మార్పు వచ్చింది అన్నారు. మార్పు వచ్చాక తగ్గాలి కానీ ఎక్కువ ఎందుకు అవుతున్నాయి అత్యాచారాలు చెప్పండి? అంటే ఎక్కడో ఒక దగ్గర తొక్కేస్తున్నారు ఆడవాళ్ళని, అంటే రానివ్వట్లేదు.
అవునా?
మంచి మంచి డాక్టర్స్, మంచి మంచి చదువుకున్న అమ్మాయిలు, ఇట్లాంటి వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. పోనీ ఏదో ఊరిలో ఉన్న అమ్మాయిలను.
ఇప్పుడు అన్ని జీవోలు ఉన్నాయి, చాలా జీవోలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు మహిళల ముందు, ప్రైవేట్ ఉద్యోగులు మహిళలకు అవకాశాలు చాలా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటే ఉద్యోగ అవకాశాలు మహిళలకు పెరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఉద్యోగాలు పెరిగినా కూడా వాళ్ళు ఉద్యోగం చేసుకోవడానికి ఇష్టపడలేదు.
ఉమ్,
మరి కొందరు అంటే ఈ క్వశ్చన్ ఏ కూడా చేస్తున్నా, కొందరు మళ్ళీ వంట వంట చేయడానికి కావచ్చు, కొంచెం హోమ్లో ఉండడానికి పని చేస్తారు.
ఉమ్.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఉద్యోగాలు వస్తే చేయకుండా ఉండేటట్టు ఏం లేదు కదా.
అన్ని అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం మహిళలకు ఉన్నాయి, కానీ ఇంకా మహిళలు నేను ఇంటికే పరిమితంగా ఆలోచన వస్తుంది.
ఆ, ఇంటికే పరిమితం అనేది ఎప్పుడు ఉంటారు? వాళ్ళకు ప్రెగ్నెన్సీ టైంలోనో, పాప పుట్టినప్పుడు ఇక ఆ స్ట్రెస్ భరించలేక, ఇప్పుడున్న ఉద్యోగాలలో ఎలా ఉందంటే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అది ఇటు మేనేజ్ చేస్తున్నారు చేసేవాళ్ళు, మేనేజ్ చేయలేని వాళ్ళు ఇంటికే పరిమితం అయిపోతున్నారు చేయలేక. ఇబ్బందులు ఎందుకు, ఆల్రెడీ వెల్ సెటిల్డ్ ఉన్న హస్బెండ్ ఒకవేళ బాగున్నా వాళ్ళు అవ- అవ- అవసరం లేదు, ఫ్యామిలీని చూసుకుందాం. ఫ్యామిలీ కూడా ఇంపార్టెంటే కదా.
అవును.
పిల్లలను పెంచడం కూడా ఒక బాధ్యతనే, వాళ్ళని పెద్ద చేయడం ఒక బాధ్యతనే, వాళ్ళకంటూ ఒకటి లైఫ్ ఇవ్వడం కూడా అది కూడా ఒక టార్గెటే కదా ఆడవాళ్ళకు.
ఫైనల్గా క్వశ్చన్ ఏంటంటే, ఈ మహిళల పైన అత్యాచారాలు పెరిగిపోతున్నాయి రోజు రోజు.
ఉమ్,
మనం గతంలో ఆసిఫాబాద్లో టేకు లక్ష్మి అనే మహిళను కూడా అత్త వాజీలు అన్నది అట్లా చేశారు.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బావిలో పడేసినట్టు చూస్తాము, ముక్కలు ముక్కలు నరికి పార్సల్ పంపించినట్టు చూస్తాము.
ఉమ్,
అంటే మీరు అన్నట్టు మహిళలపైన, పురుషులపై ఇలాంటివి జరగవు, ఇలాంటి ధర మహిళలపైనే జరుగుతాయి.
ఉమ్, అదే అంటున్నాను.
ఓకేనా?
ఉమ్,
అంటే దీనికి గల కారణం ఏంటంటే నాలుగు నాలుగు క్వశ్చన్ వేస్తా. దీనికి కారణం ప్రభుత్వమా, లేకపోతే డ్రగ్సా, లేకపోతే గంజాయి లాంటి మారక ద్రవ్యాలు సేవించి, అంటే ఉంటారు కదా బీర్లు బిర్యానీలు అంటే బాగా హెవీగా సేవించి అట్లా ఏదన్నా మీరు అన్నట్టు చూపులో ఇక ముసలామె చిన్న ఏం కనిపించారు వాళ్ళకి, అప్పుడు అదే కామ పిచ్చాచి ఉంటుంది వాళ్ళకు, అది కారణమా, లేకుంటే ప్రజలే కారణమా,
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే మీరు అడిగిన దాంట్లోనే ఆ, మీరు అడిగిన దాంట్లోనే ఆన్సర్ ఉన్నది.
ఎవరు కారణం ప్రధానంగా ఎవరు కారణం?
మన మనం చూసే దృష్టి అంతే. మనం మనం చూసే ఎలా చూస్తామో ఆ దృష్టిని బట్టి ఇప్పుడు చదువుకునే పిల్లలు ఉంటారు.
ఉమ్,
చదువుకునేవాడు చదువుకునే ఉంటాడు. అంటే వానికి ఒకటే ఉంటుంది, చదువుకోవాలి, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, మంచిగా ఉండాలని ఉంటుంది.
ఉమ్,
చదువుకొని ఇంకో పర్సన్కి ఏముంటుంది, జల్సాలు చేయాలి, డ్రింక్ చేయాలి, అమ్మాయిలతో తిరగాలి, ఎంజాయ్ చేయాలి, ఇలా ఉంటుంది.
అవునవును. ఉమ్, ఉమ్,
కాబట్టి మంచి చెడు అనేది అక్కడే ఉంది. అంటే ఇప్పుడు ఒకడు మంచోని తీసుకెళ్ళి నువ్వు తప్పు చేయంటే వాడు చెయ్యడు.
ఉమ్, ఉమ్,
అంటే వాని మైండ్ సెట్ అనేది సైకలాజికల్గా వాళ్ళని ఇప్పుడు అట్లా ఉన్న పర్సన్స్కి కూడా సైకలాజికల్గా వాళ్ళని మోటివేట్ చేయాలి మనం. అంటే అవేర్నెస్ తెప్పియాలి.
ఉమ్,
అబ్బాయిలకు కూడా తల్లిదండ్రులు చెప్పాలి, పక్కదారిలో పట్టకండి, జాగ్రత్తగా ఉండండి, ఇట్లా అమ్మాయిలతో ఇట్లా మిస్బిహేవ్ చేయకండి.
ఉమ్. ఇప్పుడు అవేర్నెస్ కూడా చాలా మంది చాలా చోట్ల అవేర్నెస్ చేస్తాను. మీరు ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉందా అవేర్నెస్ ద్వారా?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఎన్నో దశాబ్దాలుగా చేస్తాను కదా, ఎందుకు రావట్లే?
నేను చెప్పింది ఏంటంటే సమస్య వచ్చినప్పుడు పోరాటం కాదు చేయాల్సింది, సమస్య రానప్పుడు.
రానప్పుడే
ఇప్పుడు నా ఇంట్లో నాకు నా ఫ్యామిలీ నుంచి సం తాత ఒక చిన్న పిల్ల ఉంది, వాళ్ళ తాత ఏదో మిస్బిహేవ్ చేస్తున్నాడు, అమ్మాయి చెప్పుకోలేకపోతే పోనీ ఒక స్కూల్లోనే ఒకసారి మిస్బిహేవ్ చేస్తున్నాడు అమ్మాయితో, అమ్మాయి చెప్పుకోలేకపోతుంది బయటికి, ఎలా చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్తే ఈ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. అలాంటప్పుడు ఒకసారి మీటింగ్స్ పెట్టివ్వాలి, అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కల్పించాలి.
ఆటోమేటిక్ కల్పిస్తుండాలి ఎప్పటికప్పుడు, జరగక ముందే కల్పించాలి.
ఎప్పటికప్పుడు. అదే ఎప్పటి జరగక ముందే ఏం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో కూడా టీచర్స్ మీద ఎన్నో కంప్లైంట్స్ వచ్చాయి, రేప్స్ రేప్స్ చేస్తున్నారు చిన్నపిల్లలని ఇట్లా చేస్తున్నారు.
అవును.
అది కాకముందే ఒకసారి మీరు ప్రిన్సిపాల్ ఉన్న ఎందుకు మన అవేర్నెస్ ఒకటి she team లాంటిది ఒక టీం పెట్టించి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి పర్టికులర్గా ఈ సబ్జెక్ట్ మీదనే.
ఉమ్,
ఇప్పుడు స్కూల్లో ఉన్న వాళ్ళకి ఏముంటుంది, ఓన్లీ టీచర్స్కి సబ్జెక్ట్ చెప్పేసినామా వాళ్ళని పంపించేసినా అంతవరకే ఆలోచిస్తారు, వాళ్ళకి ఇవన్నీ సంబంధం లేదు కదా.
అవును.
ఆ సంబంధంలో ఉండాలంటే ప్రభుత్వం ఏం చేయాలంటే చట్టం చట్టమే కానీ ఒక టీం లాంటిది పెట్టేసి వాళ్ళకి ఎప్పటికప్పుడు అవేర్నెస్ ఇప్పించాలి. ఇప్పుడు నాకు సమస్య ఉన్నది, నేను ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకుంటే ఆ సమస్య నాకు సాల్వ్ అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఆ పర్సన్ ప్రాబ్లం చేశాడనుకోండి, ఆ పర్సన్ని తీసుకొచ్చి మనం ఆయన మెయిన్ ఏంటి అసలు ఆయన వార్నింగ్ ఇప్పివ్వడము, ఆయనకు కొంచెం స్ట్రిక్ట్గా రూల్స్ చేస్తే ఆయన మళ్ళీసారి ఇంకో పర్సన్ని అలా చేయకుండా ఉంటాడు, జాగ్రత్త పడతాడుగా.
ఇప్పుడు ఇంకో డౌట్ వచ్చింది నాకు, ఏంటంటే విదేశాల్లో చూస్తే కనుక ఉమ్, ఇట్లా రేపులు అత్యాచారం జరిగితే నడిబాయ నరికేస్తారు, చంపేస్తారు.
అదే కదా, అదే కదా,
ఓకేనా? ఆ కల్చర్ రా రావాలనుకుంటున్నాను ఇక్కడ.
ఆబ్వియస్లీ రావాలి, రావాలి, ఖచ్చితంగా రావాలి, పక్కా రావాలి.
రావాలా? ఖచ్చితంగా, పక్కా. ఉమ్,
ఇప్పుడు ఒక మనిషిని సరే నువ్వు అత్యాచారం చేసి వదిలేసావు అని అంటే సరే ఒక ఒకలాగా తీసుకోవచ్చు, అంటే అది కూడా కరెక్ట్ కాదు.
అవును.
బట్ అమ్మాయిని ఎంత క్రూరంగా చంపుతున్నారంటే అది ఎంత నరకయాతన అనుభవించి ఉంటుంది ఆ టైంలో. అంటే ఎంత మన కలకత్తా ఇష్యూనే తీసుకోండి, కాళ్ళు ఇరిచేశారు, చేతులు ఇరిచే
అవును. అంతెందుకంటే ఇక్కడ శంషాబాద్ ఇష్యూ, బాబా బా ప్రీతిరెడ్డి
ఆ, అది చూసారు కదా. అంటే మనిషిని బ్రతుకుండగానే అన్ని రకాలుగా మొత్తం చిత్రహింసలు పెట్టేసి కాలబెట్టడము అంటే ఆ టైంలో ఆమె ఎంత నరకయాతన అనుభవించి ఉంటుంది, అది ఊహించుకుంటేనే మనకు ఆ?
రేప్ చేసి కాల కాలబెట్టడం అంటే బ బరాబరా చట్టం రావాలి, చట్టం రావాలి.
రావాలి. అంతెందుకు మన వరంగల్లో ప్రణీత స్వప్న యాసిడ్ పోస్తేనే ఆ, సజ్జనార్ ఎస్పీ ఏసీపీయా తను డైరెక్ట్ అటాక్ చేసేసాడు కదా, చంపేశాడు. అప్పుడు అందరం హ్యాపీగా ఫీల్ అయినాం.
అవును.
అంటే
అదే జైలుకి వెళ్ళడము, మళ్ళీ బెయిల్ రావడం, మళ్ళీ పందిని మేపినట్టు మేపడము,
అవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే వాళ్ళని మోటివేట్ చేయడం అన్నట్టు.
రక్షించడానికి.
ఇంకా చెయ్యండి, ఒక నాలుగు రోజులు జైల్లో ఉంటారు, మళ్ళీ కొంచెం పొలిటికల్గా సపోర్ట్ దొరకగానే బయటికి వచ్చేస్తారు. ఈ వీళ్ళని చూసి ఇంకొకడు తయారవుతాడు అన్నట్టు. ఏం లేదు, ఏమున్నది, ఒక నాలుగు రోజులు జైల్లో ఉంటాం, ఉ- మళ్ళీ వచ్చేస్తాం, అది అల- మనకు అలవాటు అయిపోయింది. అట్లా భయం అనేది లేదు. ఎన్ని చట్టాలు తెచ్చినా భయం అనేది రాదు. నా వరకైతే నేను అ- నేను చూసిన వరకైతే ఎన్ని చట్టాలు తెచ్చినా మార్పు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాదు. నేను చెప్ ఫైనల్గా నా నేను అనుకునే కాన్సెప్ట్ అనే
ఓకే, ఫైన్. అంటే మీరేమను మహిళల గురించి ఇప్పుడు మీరు చెప్పే ఏమైనా రెండు మూడు విషయాలు చెప్పండి, క్లోజ్ చేసుకుందాం ఇక.
ఉమ్, అదే చెప్పాను కదా, నేనైతే ముఖ్యంగా ఈ కాన్సెప్ట్ ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడే సమస్యను సాల్వ్ చేసుకుందాం, పెద్దగా అయ్యే వరకు చూడకండి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ప్రభుత్వం ఒక టీం లాంటిది క్రియేట్ చేసి she team అవన్నీ కూడా నిజానికి చెప్పాలంటే సమస్య వచ్చినప్పుడే ముందుకు వస్తున్నాయి. ఆ, అంతేగాని చిన్న సమస్య ఉన్నప్పుడు ఏదైనా చెప్పుకోవాలన్నా ఎవరికి చెప్పుకోవాలి. కాబట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పిండ ఇప్పిస్తే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం. చిన్నగా ఉన్నప్పుడే ఆ సమస్యను అక్కడితోనే క్లోజ్ చేసేస్తే అట్లా అట్లా పెరగకుండా ఉంటుంది కదా. పెరిగేటి పెరుగుతాయి, అ- అప్పుడు చూసుకుందాం. కానీ చిన్నగా ఉన్నాయి కనబడతలేవు ఎవరికి. అవి ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కనుక.
ఇంకో నా డౌట్ ఉంది, అడుగుదాం అనుకుంటున్నా.
ఉమ్,
అదేంటంటే ఇప్పుడు గతంలో ఏమిందంటే కన్యాశుల్కం ఉండే, అది పోయి వరకట్నం వచ్చింది.
ఉమ్.
దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? అంటే కట్నం ఇవ్వడం,
ఇవ్వడం అంటే ఇప్పుడు కొంచెం ట్రెండ్ అంటే ఆ?
మహిళలు నిజంగా ఇవ్వాలా కట్నం? మీరు పురుషులకు ఇచ్చే పురుషులకు ఇవ్వాలా?
ఇవ్వడ ఇవ్వడం అంటే ఆ? అంటే ఇవ్వడం అంటే నేను ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళ పాపకే చూస్తున్నాను మ్యాచెస్. అమ్మాయి చాలా బాగుంటుంది. వరకట్నము నాకు ఇది ఉన్నది, నా స్టేటస్ ఇది, మీరు ఇంత వరకట్నం ఇవ్వాలి, మీరు ఇంత ఇవ్వాలి.
అంటే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే మీరు ఎంకరేజ్ చేస్తారా, కట్నం ఎంకరేజ్ చేయరా?
ఎంకరేజ్ అనేది నేను అస్సలు చేయను. నాకు ఇద్దరు ఆడపిల్లలు, అస్సలు చెయ్యను.
ఎస్
నేను నా ఇష్టపూర్వకంగా నేను పెట్టుకుంటే పెట్టుకుంటాను, పెట్టుబోతాను. కానీ అస్సలు డై డౌరీ అనేది వాడు అసలు మ్, ఆ, చె- పెట్టాడు నా ముందు ఇంత ప్రపోజల్ అంటే నా బిడ్డను కొనుక్కుంటున్నావాను అంటే ఇవాళ కొనుక్కున్నోడివి రేపు ఇంకో డబ్బుల కోసం ఇంకేదైనా చేస్తావు, అది అలవాటు అయిపోతుంది.
ఎస్ అవునండి. ఈ ప్రశ్న ఎందుకు చేశానంటే మీరు అవేర్నెస్ చేస్తాను కదా, ఈ ప్రశ్నని బట్టి నాకు తెలుస్తుంది నిజంగా మీరు ఎంత అవేర్నెస్ చేస్తారు, అందుకే డైరెక్ట్ అడిగా.
ఆ, అదే. అదే. లేదు, దేన్నైతే నేను యాక్సెప్ట్ చెయ్యను. నా పిల్లల సెక్యూరిటీ కోసం, ఆడపిల్లలు కాబట్టి నేను సెక్యూరిటీ కోసం వాళ్ళకేమన్నా ఆస్తులేమన్నా అంటే ప్రొవైడ్ చేయగలుగుతాను అంతవరకే. బట్ కట్నం కింద నేను ఇస్ ఇంత ఇస్తా అని చెప్పి మాత్రం పెట్టుకోను. ఎందుకంటే వాడికి అవకాశం ఇచ్చినట్టు అయిపోతది. ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చా అనుకోండి, నాలుగు రోజులు వాడేసుకుంటాడు. వాడేసుకొని రేపు ఏమంటారంటే ఆ ఇచ్చిండ్రు కదా అయిపోయింది.
అవును
అదే నా బిడ్డకి సెక్యూరిటీ పెట్టేస్తే రేపు వాడు మంచో చెడో ఏదైనా కూడా నా బిడ్డ హ్యాపీగా ఉంటుంది కదా, సెక్యూరిటీ అనేది ఉంటుంది కదా.
అవునవును.
పేరెంట్స్లలో చెప్పేది కూడా నేను అదే, సెక్యూరిటీ పెంచండి అంతేగాని కట్నం ఇచ్చేసి ఏదో ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎలా చేస్తున్నారంటే ఆడంబరాల కోసం, వాళ్ళ వాళ్ళ చూపించుకోవడానికి, వాళ్ళ ఆస్తిపాస్తులు చూపించుకోవడానికి దానికోసమే చేస్తున్నారు. అలా కాకుండా ఒక అమ్మాయి జీవితం రేపు ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది, ఒకవేళ హస్బెండ్తో ఏమైనా ప్రాబ్లం వచ్చినా తను సపరేట్గా అయినా బతికేలాగా తనని మోటివేట్ చేయండి. పిల్లలను కూడా చదివించడము చేస్తున్నారు, ఆల్మోస్ట్ జాబ్స్ చేస్తున్నారు. ఆడపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎంత చదివినా కూడా తీసుకెళ్ళి మళ్ళీ వంటింటికి అంకితం చేసేస్తున్నారు. సరే కొన్ని రోజులు చెయ్యండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆడపిల్లని ఆడపిల్లలాగా, ఒక గృహిణిలాగా, ఒక వైఫ్ లాగా చూడండి. ఏదో ఇంట్లో పడి పులి పిల్లలాగా కూడా చూడొద్దు, ఒక రెస్పెక్ట్ ఇవ్వండి అంతే.
అంటే ఆడపిల్లని ఆవు పిల్లలా చూడక పులి పిల్లలా చూడంటాం.
మరీ ఆడ ఆడ ఇప్పుడు కొంతమంది వైఫ్స్ని చూస్తుంటారు అన్నట్టు, ఈ యాక్టింగ్ ఎలా చేస్తారంటే ముందేమో భయపడ్డట్టు, బయటకు వెళ్ళి బయట భయపడ్డట్టు, ఇంట్లో చూస్తే మామూలుగా ఉండదు టార్చర్.
అవును.
అట్లా కూడా వాళ్ళు బయటికి రావట్లేదు చాలామంది.
ఓకే, ఇదండి ముఖ్యంగా సబిత గారితో చేసిన స్మాల్ ఇంటర్వ్యూ. మళ్ళీ భవిష్యత్తులో కూడా చేస్తాం. చెప్పారు కదా, ఒక బలమైన చట్టాన్ని రావాలని చెప్పారు. ఏంటంటే అమెరికన్ కావచ్చు, లేకుంటే విదేశాల్లో చూస్తే ఎవరైనా రేపులు చేసినా, అత్యాచారం చేసినా, ఓకేనా, అమ్మాయిని టచ్ చేసినప్పుడు వెంటనే నడిబజార్లో కాల్ చేస్తారు, కానీ మెడకాయ నరకేస్తారు. ఓ అలాంటి చట్టం మన ఇండియాలో రావాలని కోరుకుంటుంది. డ్రెస్సింగ్ స్టైల్ కాదు, మన చూసే చూపులో కూడా మార్పు రావాలని చెప్పింది. అంత మాత్రమే కాకుండా చిన్న సమస్య ఎప్పుడైతే ఉందో అప్పుడు మాత్రమే ప్రభుత్వాలు కావచ్చు, సీటీఎంలు స్పందిస్తున్నాయి. కానీ అప్పుడు కాదు స్పందించాలి, సమస్య రానప్పుడే స్పందించాలి. అంటే ప్రతిరోజు ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది జరగాలి. ప్రతిరోజు ప్రతిరోజు మార్పు కోసం కావచ్చు, మా మహిళల గురించి కావచ్చు, మనం ఎలా చూస్తున్నాం, మనం ఎవరిని చూడాలి, మనం ఎవరిని చూడకూడదు, అంటే ఇలాంటి విషయాలు ప్రతిరోజు చర్చిస్తే బాగుంటుంది కదా. కేవలం సమస్య వచ్చినప్పుడే, రేపు అయినప్పుడే సీటీని రావు, రేపు జరిగినప్పుడే ఇట్లా జైలు ఇట్లా కాకుండా సమస్య రానప్పుడే ప్రతిరోజు ఈ యొక్క టాపిక్ని జనాల్లో తీసుకెళ్తే ఎంత బాగుంటుంది తన యొక్క పోరాటం. అంత మాత్రమే కాకుండా ఇంకో మాట చెప్పింది, మొగోళ్ళకు కూడా సపోర్ట్ చేస్తానా అంటే ఎట్లా ఎట్లా అంటే మెజారిటీ ఇప్పుడు పర్సంటేజ్ చూస్తే ఎంత ఉంది, ఆడ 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 పిల్లల మీద బాగా జరుగుతున్నాయి. అఫ్ కోర్స్ మగవాళ్ళకు కూడా కొంచెం జరుగుతున్నాయి, కొంచెం తక్కువ ఉంది. కాబట్టి ముఖ్యంగా తను మహిళ కాబట్టి మహిళల కోసం అనునిత్యం కష్టపడుతుంది కాబట్టి తనని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు కాబట్టి మనం అందరం రెస్పెక్ట్ చూద్దాం. వంట మనిషికి వంట వంటకే పరిమితం కాకుండా ఉద్యోగాలు చేయాలని కూడా తను చెప్పుకొచ్చింది. ఇదండి ముఖ్యంగా సబిత గారు చేసిన ఇంటర్వ్యూ. ధన్యవాదాలు. Thank you
Thank you అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
thank you thank you right.